Hi everyone, good evening one and all. Happy Women's Day అందరికీ. మన ఛానల్ని వెరీ ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, షేర్ చేయండి, లైక్ చేయండి friends. No COD, only online payment through DTDC only available present. Unboxing video అనేది మస్ట్ అండ్ చూడండి. వాట్సాప్ నెంబర్ అనేది టైటిల్లో ఉంటుంది. ఎవరికి ఏ ప్రోడక్ట్ కావాలన్నా విత్ ప్రైస్తో స్క్రీన్ షాట్ తీసుకొని వాట్సాప్ చేయండి, ఓకేనా? Let's start the collections. ఈరోజు అయితే పిక్ ఏ ఇయర్ రింగ్స్ తీసుకున్నా సరే మీకు 50 రూపీస్లో వస్తుందన్నమాట. Beautiful stud earrings with screw back with ruby అనమాట. Only for ₹50 one pair వచ్చేసి, ఓకేనా? వన్ పేర్ వచ్చేసి 50 రూపీస్. నెక్స్ట్ వచ్చేసి one more cutest cutest white stone with screw back, college going girls and kids కూడా వేర్ చేయొచ్చు. వైట్ స్టోన్స్ మనకి సర్కిల్ షేప్లో వచ్చింది, కింద వచ్చేసి డ్రాపింగ్ అనమాట. ఇది కూడా 50 రూపీస్ అనమాట. Then next వచ్చేసి one more old design pattern అండి. ఇది కూడా చాలా బాగుంటుంది. Beautiful traditional look multi colour అనమాట. విత్ ఇది కూడా స్క్రూ బ్యాక్ ఇయర్ రింగ్స్. ఇవి కూడా 50 రూపీస్ అనమాట. మీకు ఎవరికి నచ్చినట్లయినా సరే ఇలా screen shot, I mean 50 rupees అని చెప్పాను కదా, సో వాట్సాప్ చేయండి. No COD, only online payment. Beautiful మనకి 1.5 length, I mean two length అనుకుంటా, 2 ఇంచ్ ఉండొచ్చు. క్యూటెస్ట్, డైలీ వేర్ చేయొచ్చు, చాలా బాగుంటుంది. ఇది కూడా screw back with 50 rupees అనమాట. దాని నెక్స్ట్ వచ్చేసి ఫస్ట్ డిజైన్ ఒకటి చూపించాను కదా, వాటిల్లోనే స్క్వేర్ టైప్ అనమాట. చాలా బాగుంటుంది. These are all earrings, price is only for each 50 rupees అండి. నచ్చిన వాళ్ళు ఈ విధంగా ఆర్డర్ అనేది ప్లేస్ చేసుకోవచ్చు, ఓకేనా? Thank you for watching, keep watching అండి. Take care, bye bye. నచ్చిన వాళ్ళు ఆర్డర్ అనేది ప్లేస్ చేసుకోవచ్చు.